Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. పాత రేషన్ కార్డులు అయితే మొత్తానికి అయితే రద్దు చేసింది. కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతుంది. ఎందుకంటే మనకైతే అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది కాబట్టి ఆ బడ్జెట్లో మనకైతే ఎలక్షన్స్ టైంలో కొన్ని హామీలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీలకు సంబంధించిన పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా ప్రవేశపెట్టారు. మనకైతే ఆ పథకాల అర్హులను అయితే ration card ఆధారంగా తీసుకుంటారంట. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ration card తప్పనిసరి అని రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి కొత్త ration card అయితే ఇవ్వబోతుంది. అంటే ఎవరైతే ఆ ration card ఉంటుందో వాళ్ళకు మాత్రం పథకాలు అయితే ఇస్తారు. కాబట్టి ఏ పథకాలు వస్తాయి, ఎప్పుడు కల్లా కొత్త ration card ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్యాబినెట్ మీటింగ్లో మన కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే కొత్త తెల్ల ration card అయితే జారీ చేయబోతుంది. దాని ద్వారా మనకైతే పథకాలు అమలు చేయబోతుంది. ఎవరికైతే కొత్త తెల్ల ration card ఉంటుందో వాళ్ళకు మాత్రం మనకైతే పథకాలు అమలు చేస్తారు. కాబట్టి మనకైతే దీనికి సంబంధించి క్యాబినెట్ కూడా నిర్ణయం తీసుకుంది. మనకైతే ఆగస్టు 5 నుంచి కొత్త తెల్ల ration card అయితే దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే సపరేట్గా ఒక కమిటీ అయితే ఏర్పాటు చేసింది. ఈ కమిటీ వచ్చేసి మనకైతే విధి విధానాలు ఖరారు చేసి మనకైతే త్వరలో ration card ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అని దానిపై చెప్తారంట. మనకైతే మరో 2 రోజుల్లో మనకైతే విధి విధానాలు ఖరారు చేసి చెప్తారు. కాబట్టి ఈలోపు మీరు సిద్ధంగా అయితే ఉండండి. మనకైతే మహాలక్ష్మి పథకము, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకం, ఈ పథకాన్ని మనకైతే ration card ఆధారంగా తీసుకుంటారంట అర్హులని. కాబట్టి మీకైతే ration card తప్పనిసరిగా అయితే ఉండాలి. కాబట్టి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. మనైతే ఆగస్టు 5 నుంచి దరఖాస్తు చేసుకోవాలి. ఈలోపు మనకైతే విధి విధానాలు ఖరారు చేస్తారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి ఇంకా అప్డేట్స్లో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank.